మూడోసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ నేడు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఈ కార్యక్రమ మహోత్సవానికి ఏర్పాట్లు పూర్తయ్యాయి. దాదాపు 8,000 మంది ప్రత్యేక అతిథులు హాజరయ్యే అవకాశం ఉండడంతో భారీ ఏర్పాట్లు చేశారు. కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఎన్డీఏ కూటమిని ఆహ్వానించారు. దీంతో మోదీ వరుసగా మూడోసారి ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. రాష్ట్రపతి భవన్లో ఇవాళ రాత్రి 7 గంటలకు 15 నిమిషాలకు ప్రధానితో పాటు ఇతర కేంద్ర మంత్రులతో రాష్ట్రపతి ప్రమాణ స్వీకారం చేయించనున్నారు. మోదీ ప్రమాణ స్వీకారోత్సవానికి బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా, శ్రీలంక అధ్యక్షుడు రనిల్ విక్రమ్ సింఘే, నేపాల్ ప్రధాని పుష్పకమల్ దహల్, భూటాన్ కౌంటర్ షేరింగ్ బోట్ఖే, మారిషస్ ప్రధాని ప్రవీణ్ జుగ్నాథ్ తదితర విదేశీ నేతలు హాజరు కానున్నారు. 2024 లోక్సభ ఎన్నికల్లో బీజేపీ సొంతంగా మెజారిటీ సాధించలేకపోయినందున సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయనుంది. 2019లో 352 పార్లమెంటరీ నియోజకవర్గాలను గెలుచుకున్న ఎన్డీఏ ఈసారి 293 సీట్లతో సర్దిపెట్టుకుంది. దీంతో మ్యాజిక్ ఫిగర్ 272 కంటే ఎక్కువగా సీట్లుండడంతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి అదృష్టాన్ని దక్కించుకుంది. 16 లోక్సభ స్థానాలతో చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ, 12 స్థానాలతో నితీష్ కుమార్ జనదళ్ యునైటెడ్ రెండు అతిపెద్ద బీజేపీ భాగస్వాములుగా మారాయి. భారతదేశ ప్రజాస్వామ్యాన్ని ప్రపంచ దేశాలకు చాటేందుకు ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు. విభిన్న తరగతులు, వర్గాలకు చెందిన వారికి సైతం ఆహ్వానించారు. సెంట్రల్ విస్టా ప్రాజెక్టులో పనిచేసిన శ్రామికులు, పారిశుద్ధ కార్మికులు, ట్రాన్స్జెండర్లు ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొనే అవకాశాన్ని పొందారు. ఆహ్వానం అందుకున్న వారిలో ఒకరిగా దక్షిణ రైల్వేలోని Chennai division senior assistant loco pilot Aishwarya S Menon చోటు సంపాదించుకున్నారు. అలాగే ఆసియా తొలి మహిళ లోకో పైలట్ సురేఖ యాదవ్తో పాటు మరో 10 మంది లోకో పైలట్లు ప్రమాణ స్వీకారానికి హాజరవుతారని అధికారులు తెలిపారు.